నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఒకవేళ తర్వాత చేసినా సరే ఆఫీస్ టైమింగ్స్ తర్వాత ఫోన్ ఆన్లో ఉండదు, స్విచ్ ఆఫ్లో ఉంటుంది. కాబట్టి ఎవరు చేసినా సరే 9 గంటల నుంచి 5 గంటల లోపే కాల్ చేయండి. నేను ఈ వీడియో చివరికి కూడా ఫోన్ నెంబర్ చెప్తాను. మీరు ఎవరైనా సరే మా దగ్గర వర్క్ కోసం రావాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి. మనతోటి మా దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక వర్కర్ ఉంటారు. ఒకసారి తనతోటి కూడా ఒకసారి మాట్లాడదాం, మా సర్వీస్ ఎలా ఉంది ఏంటనేది తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ, ఏం పేరు మీ పేరు?
లోవలక్ష్మి, నర్సీపట్నం.
ఏ ఊరమ్మా మీది? నర్సీపట్నమా. ఇప్పుడు మీరు మా దగ్గర ఇక్కడ పని కోసం వచ్చారు కదా, స్టార్టింగ్ లా ఎవరైనా మీకు మా నెంబర్ ఇస్తే వచ్చారా, లేదంటే మీరు యూట్యూబ్ చూసి వచ్చారా, లేకుంటే ఎలా వచ్చారమ్మా?
యూట్యూబ్ చూసి వచ్చాం.
యూట్యూబ్ చూసి వచ్చారా? ఇప్పుడు మా దగ్గరకు వచ్చి ఎన్ని నెలలు వర్క్ చేసుకున్నారు మీరు?
ఒక నెల వరకు చేసుకొని ఇంటికి వెళ్ళి ఇప్పుడు రెండో నెలకు వచ్చాం.
2 నెలలకు వచ్చారు. సాలరీ కరెక్ట్ గా ఇచ్చారా?
కరెక్ట్గానే ఇచ్చేస్తున్నారు.
కరెక్ట్ గానే. ఎంత ఇస్తున్నాం జీతం?
18,000 ఇస్తున్నారు.
18,000. మీరు స్టార్టింగ్ మీరు యూట్యూబ్ లో చూసి వచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
బాగానే అనిపించి వచ్చాను.
బాగానే. ప్రస్తుతం ఏమైనా ప్రాబ్లం అయితే ఏమైనా ఉన్నదిగా?
ఏ ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా ఇంటి వెళ్తాను.
ఏమి లేదా? ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్తారు కదా, అక్కడ డ్యూటీకి వెళ్ళిన కాడ ఏం డ్యూటీకి వెళ్ళారు మీరు?
నేను కుకింగ్కి వెళ్ళాను.
కుకింగ్కి వెళ్ళారు. ఓకే. ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమంటారు? ఎందుకంటే చాలా మంది రానికి కొంత ఇబ్బంది భయపడుతున్నారు. వచ్చే వాళ్ళకి ఏమంటారు? మీరు కూడా ఫస్ట్ స్టార్టింగ్ అలానే భయపడుకుంటూ వచ్చారు కదా.
భయం పడి వచ్చాం కానీ ఇక్కడికి వచ్చాక అంతా సెట్ అయిపోయింది, అంతా బాగానే ఉన్నది. ఒక 2 రోజులు అలవాటు అయిపోతే ఏం భయం లేదు, బాగానే చూసుకుంటున్నారు అక్కడ కూడా.
ఓకే ఓకే. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమంటారు మీరు?
డ్యూటీ బాగానే ఉంది, వెళ్ళండి, శాలరీ అది కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు, ఒకవేళ ఇంటికి వెళ్దామన్నా పంపిస్తున్నారు అని చెప్పి.
పంపిస్తారు. మీది ఎక్కడ, ఏ ఊరమ్మా?
మాదైతే చీడిగుమ్మల, మండలం అయితే నర్సీపట్నం, Andhra.
Narsipatnam, Andhra, AP. Okay okay అమ్మా, thank you. అదండి, ప్రస్తుతానికైతే తను మన దగ్గర వర్క్ చేస్తున్నారు. ఇక్కడే మన దగ్గర 1-2 మంత్స్ నుంచి చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే మీరు కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళైతే మాత్రం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోవడం, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడం వర్క్స్ అయితే ఉంటాయండి. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మీరు ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే బిజీ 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 అని వస్తే మాత్రం వాట్సాప్లో అయినా మీరు ఎవరు వస్తున్నారు ఏంటనేది మీరు మెసేజ్ పెట్టండి. మేము దాన్ని చూసి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.